వైసీపీలో ఉన్న ఫైర్ బ్రాండుల్లో ఒకరు మాజీ మంత్రి రోజా. తాజాగా ఆమెకు టీటీడీ ఒక ఊహించని షాక్ ఇచ్చిందట. తాజాగా ఆమె తిరుమల పర్యటనకు వెళ్లారు, శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు శ్రీవారి ప్రసాదాలను, శేషవస్త్రాన్ని ఆమెకు అందించారు. వేద పండితులు ఆశీర్ ఆశీర్వచనం కూడా చేశారు. ఇదంతా జరిగింది. అయితే దీని మీద రోజా వేరే విధంగా ప్రచారం చేసుకున్నారట. మరి అది ఎలా ప్రచారం చేసుకున్నారనేది చూస్తే, తిరుమలకు వెళ్తే నేరుగా ఆలయ డిప్యూటీ వెంకయ్య చౌదరి ఆహ్వానం పలుకుతూ తమకు ప్రసాదాలు అందించారని, తమ ప్రభుత్వం మారినా తిరుమలకు తాము చేసిన సేవలకు తమ హవా ఏమాత్రం తగ్గలేదు అన్నట్టుగా కొన్ని ఫోటోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారట రోజా. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వాన్ని ఇరుకును పడేలా ఆమె వ్యూహం ఉంది అని చెప్పి వెంటనే టీటీడీ అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఒక క్లారిటీ ఇచ్చారు. రోజాకి ఎలాంటి ప్రోటోకాల్ దర్శనం ఇవ్వలేదు, ఆమె నేరుగా సేవా టికెట్లు కొనుగోలు చేసి అందరిలాగానే లైన్లో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. దీనికి సంబంధించి ఆమె కొనుగోలు చేసిన టికెట్ను కూడా చూపించారు. అంతేకాదు, రోజా చెబుతున్నట్టు వెంకయ్య చౌదరి వెళ్ళి ఆమె ప్రసాదాలు అందించలేదు. ఆ స్థాయిలో సెక్రటరీ, టీటీడీ సెక్రటరీ స్థా ఆలయ పత్తేదారు అంటారు, ఆయన తీర్థ ప్రసాదాలు అందించారు. అది కూడా ఫోటోలతో సహా చూపించారు. సో దీంతో రోజా వ్యక్తిగతంగా చేసుకున్న ప్రచారానికి చెక్ పెట్టినట్టు అయింది టీడీపీ. ఎవరు సేవా టికెట్లు కొనుగోలు చేసి వచ్చినా వారికి ఇదే విధంగా దర్శనం లభిస్తుంది, తీర్థ ప్రసాదాలు కూడా అందుతాయంటూ అధికారులు స్పష్టం చేశారు. దీనిలో రోజాకి ప్రత్యేకంగా ఏమీ ఇవ్వలేదు అంటూ ఒక రకంగా షాక్ ఇచ్చింది టీటీడీ రోజాకి.